జన విజ్ఞాన వేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో చందుర్తి మండల స్థాయి చెక్ముకి టాలెంట్ టెస్ట్ నేడు డిపిహెచ్ఎస్ లో నిర్వహించారు. మండలంలో దాదాపు పది పాఠశాలలు పాల్గొన్నాయి. ఒక్కొక్క పాఠశాల నుండి ఎనిమిదవ తరగతి నుండి ఒకరు, తొమ్మిదవ తరగతి నుండి ఒకరు, పదవ తరగతి నుండి ఒకరు, మొత్తం ముగ్గురు చొప్పున టీమ్ గా పాల్గొన్నారు. ఈ టెస్ట్ లో ప్రథమ స్థానం జెడ్పీహెచ్ఎస్ మూడపల్లికి పొందింది. ఇక విద్యార్థులు వి మణిచరణ్ పదవ తరగతి, వి వైశాలి తొమ్మిదవ తరగతి, కె సకినా మేఘ ఎనిమిదవ తరగతి. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ చందుర్తి ప్రధానోపాధ్యాయులు శంకర్ సార్, మండల నోడల్ ఆఫీసర్ వినయ్ కుమార్, జన విజ్ఞాన వేదిక జిల్లా బాధ్యులు వికృతి లక్ష్మీనారాయణ, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు పారం లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పారం లక్ష్మీనారాయణ మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక ప్రజల కోసం సైన్స్, ప్రగతి కోసం సైన్స్, శాంతి కోసం సైన్స్, దేశం కోసం సైన్స్, స్వావలంబన కోసం సైన్స్ అనే నినాదాలతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పురుడు పోసుకున్న జన విజ్ఞాన వేదిక గత ముప్పై ఆరు సంవత్సరాల కాలంలో అనేక ఉద్యమాలతో ప్రజల జీవితంలో విడదీయలేని భాగంగా అభివృద్ధి చెందిందని, సైంటిస్టులు, డాక్టర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మేధావులు, ఇతర రంగాలకు చెందిన వృత్తి నిపుణులు యాభై వేల మంది సభ్యులు ఉన్న అతిపెద్ద ప్రజా సైన్స్ ప్రచార సంస్థగా రాష్ట్రంలో ఎదిగి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల నోడల్ ఆఫీసర్ వినయ్ కుమార్ గారు మాట్లాడుతూ విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తిని కలిగించడానికి, పరిశీలనా శక్తిని పెంపొందించడానికి, శాస్త్ర దృక్పథం అలవర్చడానికి, సృజనాత్మకతను పెంపొందించేందుకు, వారిలో దాగి ఉన్న అంతర్గత శక్తులను వెలికి తీసేందుకు ఈ సైన్స్ సంబరాలు దోహదం చేస్తాయని, విజ్ఞాన శాస్త్ర ఫలితాలు అందరికీ అందాలంటే ప్రజలందరూ అక్షరాస్యులు కావాలనే ఆవశ్యకతను గుర్తించి అందరికీ విద్య అందరిది బాధ్యత అనే నినాదంతో అక్షరాస్యత కార్యక్రమాన్ని ఒక మహోద్యమంగా నిర్వహించిందని కొనియాడారు.
అపసవ్యాలు ఏవైనా ఉంటే వాటిని ప్రజల దృష్టికి, విద్యార్థుల దృష్టికి తీసుకువచ్చి వాటిని సరిచేసి విజ్ఞానం వైపుకు తీసుకుపోయే ఒక కృషి ప్రశంసనీయం. అలాగే దాంట్లో భాగంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచే క్రమంలో మండల స్థాయిలో చెకుముకి టాలెంట్ టెస్ట్ను నిర్వహించడం చాలా అభినందనీయం. ఇక్కడ మండలంలో ఉన్నటువంటి పది పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఈ పరీక్షలు రాయడం జరిగింది. దీంట్లో మూడపల్లి పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ప్రథమ స్థానాన్ని సంపాదించి రాబోయే జిల్లా స్థాయి పరీక్షలకు మన మండలం నుంచి వారు ప్రాతినిధ్యం వహించనున్నారు. అలాగే ముందుగా అంటే ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని, అవగాహనను పెంచేలాగా, మూఢనమ్మకాలు వారి నుంచి తొలగిపోయేలాగా ఈ కృషి ఇలాగే కొనసాగుతూ సమాజాన్ని విజ్ఞానం వైపు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ఈ మండలం తరపున, ఉపాధ్యాయుల తరపున, పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల స్థాయి చెక్ముకి టాలెంట్ టెస్ట్ చందుర్తి జెడ్పిహెచ్ఎస్ చందుర్తిలో నిర్వహించడం జరిగింది.
ఈ మండల స్థాయి టెస్ట్లో దాదాపు పది స్కూళ్ళు పార్టిసిపేట్ కావడం జరిగింది. ఇందులో నుండి అంటే ఎయిత్ క్లాస్ నుంచి ఒకరు, ప్రతి స్కూల్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి ఒకరు, నైన్త్ నుంచి ఒకరు, టెన్త్ నుంచి ఒకరు, మొత్తం ముగ్గురు పాల్గొన పాల్గొనడం జరిగింది. ఈ పది స్కూళ్ళ నుంచి ఒక స్కూల్ను ఎంపిక చేసుకోవడం జిల్లా స్థాయిలో ఫిబ్రవరిలో మూడు తారీఖు నాడు జరిగే టాలెంట్ టెస్ట్లో, చెకుముకి టాలెంట్ టెస్ట్లో పాల్గొంటారు. ఈ జన విజ్ఞాన వేదిక ప్రజల కోసం, ప్రగతి కోసం, సామాజిక చైతన్యం కోసం, మూఢ నమ్మకాల నిర్మూలన కోసం కృషి చేస్తుంది. చాలా సామాజిక కార్యక్రమాలు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ జన విజ్ఞాన వేదిక సైంటిఫిక్ డెవలప్మెంట్ చేయడం కోసం కృషి చేస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ మరియు గౌరవ మన నోడల్ ఆఫీసర్ గారికి మరియు చందుర్తి హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జన విజ్ఞాన వేదిక వారు గత చాలా సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి విద్యార్థులలో.